Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special tasty non veg recipe Andhra style spicy mutton curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ స్పైసీ మటన్ కర్రీని కుక్కర్లో చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ తయారు చేసుకోవటానికి ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న మటన్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఉప్పు ఇంకా కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మటన్ని గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 5-6 లవంగాలు, 2 యాలుకలు, దాల్చిన చెక్క, 10 కాజు, ఎండుమిరపకాయలు, అలాగే అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత చివరగా అల్లం ముక్కలను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు వేయించాలి. మసాలా దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా నీళ్లను కూడా వేసి ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకోవటం వలన త్వరగా వేగుతాయి. అందుకని కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకున్నాం కదా మటన్లోకి, ఆ మటన్ని వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీని కుక్కర్లో చేసుకోవటం వలన చాలా త్వరగా అవుతుంది. కుక్కర్ వద్దనుకుంటే మీరు విడిగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 4 మినిట్స్ తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టొమాటో ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టొమాటోలను కట్ చేసి వేస్తున్నాను. టొమాటో ముక్కలను కూడా వేసుకుని మొత్తం బాగా కలిపి మరలా మూత పెట్టుకుని టొమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత టమాటోలు కూడా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి. ఒకసారి కలుపుకొని ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా దినుసులు, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని వేసుకోవటం వలన కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే గ్రేవీ కూడా థిక్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలా పేస్ట్ వేసుకున్నాక కొద్దిగా పుదీనా తరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పుదీనాని వేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మటన్ ఇలా 3 మినిట్స్ పాటు వేగిన తర్వాత ఇందులోకి 150 ml నీళ్లను వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పును చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకోవటం వలన సాల్ట్ ఏమైనా తగ్గి ఉంటే వేసుకొని కలుపుకోవచ్చు. కాస్త సాల్ట్ తగ్గింది, అందుకని కొంచెం సాల్ట్ని వేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కలిపి మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 విజిల్స్ రానివ్వాలి. మటన్ ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది. 5 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత మటన్ ఇలా బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి ముక్కను చెక్ చేసుకోండి. ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే మరొక విజిల్ రానివ్వండి. ఇక్కడ మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Andhra style spicy mutton curry ready అయిపోయింది. ఈ మటన్ కర్రీ వేడిగా చపాతీ, రోటీ, పుల్కా, నాన్, జొన్న రొట్టెలు ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.